ఎందుకు చెప్తున్నానంటే సెవెంటీ పర్సెంట్ మనం అగ్రీ చేసినా కానీ థర్టీ పర్సెంట్ అగ్రీ చేయని వాటిల్లో స్టిల్ నెగోషియేట్ చేయొచ్చు. మాకు ఇది ఇబ్బందిగా ఉంది ఈ అంశం. కొన్ని కామా పెడతాం, కొన్ని పోస్ట్పోన్ చేస్తాం, కొన్ని సరైన నిర్ణయాలు తీసుకుంటాం. సో అలయన్స్లో చాలా కీలకమైంది నూటికి నూరు శాతం రైట్గా ఉండాలని మీరు ఆశించవద్దు. అది వ్యక్తుల దగ్గర నుంచి, ఎందుకంటే వాళ్ళ నాయకుడు చాలా పద్ధతిగా మాట్లాడచ్చు, కింద ఉన్న కార్యకర్త ఎవరో ఒక పోస్ట్ పెడితే దానికి మీరు రియాక్ట్ అయిపోకండి. అలాగే మనం కూడా మేము మీకు అండగా ఉన్నామని చెప్పేసి మనం కూడా ఎవరు రెచ్చిపోకండి. ఎవరిని కూడా పొలిటికల్ ప్రాసెస్లో అండర్మైన్ చేయొద్దు. Let it be Y C P also. వైసీపీని కూడా మీరు అండర్మైన్ చేయకండి. భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో ఉన్న పార్టీ మనతో పొత్తు పెట్టుకుందంటే వాళ్ళు తగ్గారని కాదు, మనం పెరిగామని కాదు, మన అవసరాన్ని గుర్తించారు, మనం వాళ్ళు గుర్తించాలి, అంతే, గౌరవించాలి. సో అది వైసీపీ, అది మీరు టీడీపీ కూడా మీరు అదే అను అన్వయించాలి. అందుకని టీడీపీని దయచేసి ఎక్కడా కూడా మన నాయకులు ఎవరన్నా సరే తగ్గించేలా మాట్లాడితే అది పార్టీ వ్యతిరేక చర్యగా నేను చూస్తాను. ఎందుకంటే ఎందుకు వ్యతిరేక చర్యగా చూస్తాను, ఇది నేను కోట్లాది మంది ప్రజల తాలూకు భవిష్యత్తుని నిర్ణయించేది అలయన్స్. సో మీరు దానికి తూట్లు పొడుస్తున్నారంటే నాకు తూట్లు పొడవట్లా, జనసేనకు తూట్లు పొడవట్లా, ఏ ప్రజలకైతే నిలబడాలి అని అనుకుంటున్నామో దానికి తూట్లు పొడుస్తున్నారు. సో అందువల్ల I take very stringent action అన్నట్టు. అందుకని దయచేసి అది చిన్న చిన్న స్థాయిలో కూడా మనం సరిదిద్దుకొని వెళ్దాం. అలాగే మీరు అందరూ కూడా, నేను ప్రతి నియోజకవర్గపు ఇన్ఛార్జ్ తోటి, అక్కడున్న కీలకమైన పనిచేసే కీలకమైన వ్యక్తులందరితోటి ఈ తొమ్మిది పదో తారీఖు నుంచి అందరితో ప్రతి నియోజకవర్గం ఇంటరాక్ట్ అవుతాను. ఇక్కడే కొన్నిసార్లు నేను కావాలంటే అక్కడికి వస్తాను, రాజమండ్రి లాంటి చోట్ల ఉంటే కొన్నిసార్లు ఇక్కడే, దాన్ని డిపెండ్ డిపెండ్స్ ఆన్ that. నేను అందరితో ఇంటరాక్ట్ అయ్యి మీ అందరి ఒపీనియన్స్ తీసుకొని, అలాగే నా దగ్గర డేటా కూడా ఉంది, ఎవరు ఏ స్థాయిలో పనిచేశారు, ఎలా చేశారు, కెపాసిటీ ఏంటి అనేది. సో భవిష్యత్తులో మనం చేయబోతున్న, ఫామ్ చేయబోతున్న గవర్నమెంట్కి ఎలా పని చేయబోతున్నాం, ఏ స్థాయిలో పనిచేయాలి, వీటన్నిటి మీద నేను మీ విలువైన అభిప్రాయాలు తీసుకుంటాను, మీ విలువైన సమయం తీసుకొని భవిష్యత్తులో ఒక టెన్ టెన్ ఇయర్స్ దశాబ్దం జగన్ రాజకీయాల వైపు చూడకూడదు, దశాబ్దం. ఆ తర్వాత అతను మనిషి మంచిగా మారిపోయి గొప్ప వ్యక్తిగా అయిపోతే నాకు తెలియదు, కానీ అతనిలో విషం ఉన్నంత వరకు అతను రాజకీయాలకు రాకుండా చూసుకునే బాధ్యత జనసేన తీసుకుంటారు.
అని నేను ఫిక్స్, నేను చాలా బలంగా నిర్ణయించుకున్నాను. ఆంధ్రప్రదేశ్ విభజనలప్పుడు ఒక్క నాయకులు కూడా సమిష్టిగా లేకపోవటం వల్ల నష్టపోయాం మనందరం. స్టీల్ ప్లాంట్కి మైన్స్ తెచ్చుకోలేకపోయాం, క్యాప్టివ్ మైన్స్. ఇంకా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తప్పులు జరగకూడదు, జరగనివ్వం. దానికోసం ఎన్ని ఇబ్బందులైనా పడతాం. సో నేను అనేది మీ అందరి సహాయ సహకారాలు లేనిదే ముందుకు వెళ్ళటం కష్టం. సో దీన్ని మీరు బలహీనతగా తీసుకోవద్దు, బాధ్యతగా తీసుకోండి. సో మీరు అర్థం చేసుకుంటే మన ప్రయాణం సులువు అవుతుంది. భవిష్యత్తులో జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని స్థాపించడానికి చాలా తేలికైపోతుంది. అలా కాకుండా నాతో మామూలుగా నుండి బయటికి వెనక నుంచి పొడుస్తూ ఉంటే అది ఏదో ఒక రోజు వచ్చేస్తుంది నా బయటికి. సమస్య ఏంటంటే నా దగ్గరికి ఎవరు నోట్లో ఉండట్లా, రికార్డులు చేస్తున్నారు అందరూ. మీరేం మాట్లాడుతున్నారో మీరు అందరూ అనుకుంటున్నారేమో కానీ ఎవరో మీకు చిన్న బట్టలు పెట్టి రికార్డ్ చేసి నాకు పంపిస్తున్నారు, ఇలా మాట్లాడాడు సార్. నేనేమనుకుంటానంటే ఏంటి పర్లేదు కదమ్మా, ఒక ఇంట్లో అనుకున్నాక ఒక మాట అనుకోకుండా ఎందుకుంటావు, నన్ను తిట్టుకోకుండా ఎందుకుంటారు, తిట్టుకుంటారు తప్పదు, అది నాకు ఓకే. కానీ not at the cost of Andhra Pradesh. So very very clear about it. So నాకు మీ అందరి సహాయ సహకారాలు కావాలి, మీ అందరి అవగాహన నాకు కావాలి. మీ అందరి సంపూర్ణ సహకారం లేనిదే మనం నిజంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని నిర్మించలేం. అందుకని ఒక ఒకటి అరా ఇలాంటి ఆలోచనలు ఏదైనా ఉన్నా కానీ దయచేసి మీరు పెద్ద హృదయంతో అర్థం చేసుకొని ఈ అలయన్స్కి రేపొద్దున పిఎస్సి చైర్మన్ పెద్దలు నాదెండ్ల మనోహర్ గారు అందరం కూర్చున్నాం, ఉమ్మడి కార్యాచరణ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వంద రోజులు ప్రతిరోజు ఒకటే గోల్ పెట్టుకుందాం. ప్రతి